కనకమ్మ, అన్నం సరిపోలేదు కనకమ్మ, నిజంగా కనకమ్మ.
అంతే, సరిపోయినా సరిపోయినా అంతే.
అన్నం సరిపోలేదు కనకమ్మ.
ఒక గ్లాసు నీళ్ళు ఎక్కువ తాగు. హెల్త్గా తినాలి కడుపుకి.
హెల్త్గా తినాలి కానీ మరీ ఇంత హెల్త్గా తినకూడదు.
రోజుకి అర కేజీ బియ్యం అండి. ఇంక నేను ఎలా బతుకుని చెప్పండి? పొద్దుటి పావు, సాయంత్రం పావు, అర కేజీ బియ్యం అండి. ఎవడు వండి పెడతారు? ఒకటే అర కేజీ పెడతాను.
అర కేజీ బియ్యం వండినవని భూమి మీద ఒట్టి.
ఒట్టిగా పొద్దుటి పావు, ఒక గ్లాసు పావు, ఒక గ్లాసు పెడుతున్నాను నేను.
పొద్దున ఎక్కడ వండినావు అన్నం నువ్వు?
మరి ఏముంటుంది?
ఇప్పుడే వండింది.
అంతే, పొద్దున సాయంత్రం. మళ్ళీ సాయంత్రం ఉన్నా కావాలంటే. ఇప్పుడు నీకు ఇంకా అన్నం కావాలి, ఒక గ్లాసు పెట్టమంటావా?
పొద్దున సాయంత్రం దోశలు ఎలా వేసుకుంటుంది మనం?
వేషం చేయకు.
నిన్న పొద్దున ఇడ్లీ వేసుకున్నాం, సాయంత్రం దోశలు వేసుకున్నాం.
అవును, నాకు వయసు అయిపోయింది, నువ్వు లావు వచ్చేస్తున్నాను, తింటలేదు.
నడవలేకపోతున్నావు చూడు అన్నం తినక.
కాలు నాకు నొప్పి పడుతుంది పాదం.
అన్నం తిను కొంచెం. తినవా? అన్నం తినవా? వండిస్తా ఇప్పుడు. ఇంటికి గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు అన్నం కొంచెం ఎక్కువ వండుకోవాలి. ఇద్దరికి కూడా సరిపోలేదు అన్నం. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ వండుకోవాలి కదండి, ఇంత వండింది.
అమ్మా, ఎక్కువ ఉంటే మళ్ళీ సాయంత్రానికి.
ఇవే డైలాగులు.
అమ్మమ్మ అనేది అలాగే అలాగే నాకు నేను అమ్మమ్మ ఇంటికాడ పెరిగాను.
రోజు అనేదా? రోజు అనేదా? రోజు అనరు.
ఎప్పుడు తింటే అప్పుడే అండి. అమ్మో,
నేను పోస్తా ఇటు నీళ్ళు.
నువ్వు పోస్తావంటే గ్లాసు తాగిస్తావు నాకు, నువ్వు నాకు తెలీదా?
నేను పోస్తా ఇటు, నీకు చేత కాదు అది మోయడం. ఎందుకంటావా?
ఏంటి చీర కట్టుకోనా?
కట్టుకో.
నువ్వు
ఇంక ఈ రోజు నుంచి కనకమ్మ చీరలే కట్టుకునేది, ఇంకా డ్రెస్సులు వేసుకోదు. ఎందుకంటే చెవులు కొట్టించిందిగా.
చూడు, అలా వద్దంటే చిరంజీవి ఎలా వాదన చేసేవాడు, అలా చేస్తాను ఇప్పుడు నేను.
ఏమైనా వాదన చేస్తావు?
చీర కట్టకుండా డ్రెస్ వేసుకున్నాను.
చిరంజీవి వాదన చేసిండా?
మరి వాదన చేసేవాడు చిరంజీవి.
ఏమని?
ఏమన్నా అంటే మళ్ళీ ఆ అని చేసేవాడు. గుర్తొచ్చిందా?
ఇదిగో ఫోటో దాచిపెట్టుకో.
నువ్వు ఎక్కడ తీసావు అక్కడ పెట్టు.
నేను ఇక్కడ నుంచి తీసా, ఇక్కడ పెట్టా, నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఎక్కడికి పోదాం?
ఎక్కడికో దుక్కుతా, మా బండి ఉన్నది కాబట్టి ఇచ్చకాడికి వెళ్ళిపోదాం చూడటానికి. అంతే, ఆయనతో మాట్లాడి వచ్చేద్దాం.
స్థలం చూస్తుందామా?
కదా మరి. ఇంకేమైనా అగ్గితే వదిలేడు చూడు.
మాడిపోయింది అన్నం కూడా. నీళ్లు తాగినావు, గ్లాస్ ఎక్కడో పెట్టిపోయినావు, ఆ గ్లాస్ ఆడుంది? కనకమ్మా, కనకమ్మా, గ్లాస్ గ్లాస్. అలానే ఉండండి, ప్లేట్ కడుక్కొని వస్తా. మళ్ళీ ప్లేట్ కడక్కపోతే కనకమ్మ బాధపడుద్ది. తింటాడు, ప్లేట్ కడగడండి, ప్లేట్ కడగకుండా అక్కడ పెట్టాడండి అని అంటది. ఎందుకు చెప్పండి, అవసరమా ఈ మాటల్ని అనిపించుకోవడం? అదేదో ప్లేట్ కడిగితే అయిపోద్ది. ఇలా ఎందుకు తిప్పుతున్నా అనుకోలేరు. ఆకలి అవుతుంది, ఆకలి బాధను మర్చిపోవడం కోసం ఇలా తిరుగుతున్నా. దాన్ని తప్పుగా అనుకోకండి ఎవరు. వస్తా పా, ఇంక నడువు పోదాం. బండి ఉంది ఈరోజు, కనకమ్మ స్థలం దగ్గరికి వెళ్తున్నాం అండి. పద వెళ్దాం దా. అబ్బా, ఎండాకాలం మొదలైపోయింది. మధ్యాహ్నం పూట స్నానం చేస్తేనే ప్రశాంతంగా ఉంటుంది, చిరాకు లేకుండా ఈ ఎండలకి. అందుకే మధ్యాహ్నం పూట చల్లటి నీళ్లు పోసుకున్నాను 4 బకెట్లు నెత్తి మీద. పోదామా? ప్రసాద్ అన్న బండి ఉంది, బండి మీద పోతున్నాం అండి. ఏ ఊరు అది? ఏ ఊరు మన స్థలం ఇచ్చింది?
నాకు తెలియదు. చీపురు పిల్ల అంటారు కానీ చీపురు పిల్ల కాదు, ఇంకా రెండు కిలోమీటర్లు ఉండదు చీపురు.
చీపురుపల్లి. చీపురుపల్లి వెళ్తున్నాం. చీపురుపల్లిలో మా కనకమ్మ ఇల్లు ఉంది. చీపురుపల్లి ఊరి పేరు మర్చిపోయినా. ప్రసాద్ అన్న బండి తెచ్చిండు. ఆ బండి వేసుకొని జంపు జలాని పోయి స్థలం చూసుకొని మళ్ళీ వచ్చేస్తాం ఇక్కడికి. ఆ స్థలం బాగు చేపిస్తా అన్నారు, మరి ఆ చెట్లు అవన్నీ కొట్టిస్తా అన్నారు సంక్రాంతి తర్వాత. మరి కొట్టించిండ్రో లేదో చూసుకొని వస్తాం. కొట్టించకపోతే మళ్ళీ ఒకసారి విఆర్ఓ గారితో మాట్లాడి కొట్టించమని మళ్ళీ అడుగుతాం. అదొక్కటి క్లీన్ చేస్తే వాళ్ళ చెట్లు ఒకటి, కనకమ్మ ఇల్లు అయితే మొదలైపోద్ది. కొంతమంది సాయం చేసిండ్రు, ఆ డబ్బులన్నీ దాచుకుంది కనకమ్మ. ఆ డబ్బులతో ఇల్లు అయితే మొదలవుద్ది. మనం అడిగేసినాం, ఇల్లు స్టార్ట్ అయిపోయింది. కానీ కనకమ్మ ఒప్పుకోదు ఆ మాట. ఇప్పుడు అడుగుతా చూడండి కనకమ్మని. కనకమ్మ, నేను అడుగు పెట్టిన తర్వాత కదా ఇల్లు మొదలైంది.
అసలు నువ్వు ఆ పాదం పెట్టాక కనకంబర ఏంటంటారు, కనక వర్షం కురుస్తుంది. నువ్వు వచ్చిన కాడ కట్టలే కట్టలే డబ్బులు డబ్బులే ఇస్తున్నావు. దూర బాగా నీరు పోయింది.
నేను ఒకటి అనుకుంటే ఒకటి చెప్పిందిరా నాయన. ఒప్పుకోదు అస్సలు.
నన్ను బ్యాట్ పెడతావా? నన్ను బ్యాట్ పెడతావా నువ్వు?
అస్సలు ఒప్పుకోలే నువ్వు. నువ్వు ఎప్పుడు ఒప్పుకున్నావు అనలే కనకమ్మ ఇవాళ ఒప్పుకోవడానికి. నేను చూడడానికి ఒక ఫ్యాన్ వస్తాను ఈరోజు. ఎవరో తెలుసా? ప్రసాద్ గారు. ప్రసాద్ గారు కనకమ్మని పలకరించడానికి వచ్చారు. వాళ్ళ అమ్మ లాంటిది కాబట్టి అమ్మ ఎలా ఉన్నావు ఏంటి అని పలకరించడానికి వచ్చారు ఈరోజు. ఆయన వచ్చిన సమయానికే మేము లేము. కనకమ్మకి చెవులు కుట్టియడానికి పోయినాం. పాపం వెయిట్ చేసిండు కొంచెం సేపు. వెయిట్ చేసిన తర్వాత వచ్చినాం మేము. వచ్చి అన్నం తినన్నా అంటే తినలేదు. మరి ఏమనిపించింది ఆయనకి, ఎందుకులే పాపం పెద్ద ఆవిడ కష్టపడుతుందని,
ఓయ్, నువ్వు ముడ్డ కింద 30 ఏళ్ళు ఉన్నాయి నీకు. నన్ను పెద్దవాడంటే ఏంటి? ఈమె 10 ఏళ్ళు పెద్దంతేనే.
పెద్దావిడ బియ్యం ఎందుకులే తినడం, వద్దులే అంత కష్టపెట్టకూడదు పెద్దావిడిని, వద్దులే అని చెప్పి నాకు వద్దులే అన్నాడు. ఆకలి అవుతున్నా సరే ఆకలిని చంపుకొని మరీ వద్దని అన్నం తినలేదు. కనకం ఒక గ్లాస్ అర గ్లాస్ బియ్యాన్ని సేవ్ చేసిండు అనమాట అన్న. ఆయన చూడు సిగ్గుపడుతాడు. కనకమ్మ గోర్ల లంగ పెట్టుకోవడం అవసరం ఇప్పుడు? మనం ఆడ పెళ్ళికి పోవట్లేదమ్మా తల్లి,
నేను గోల్డ్ రంగు పెట్టుకుంటూ నువ్వు చూసావా?
మనం పెళ్ళికేం పోవట్లేదు, అర్థమవుతుందా?
నేను గోల్డ్ రంగు పెట్టుకోవడం నువ్వు చూసావా?
ఇదిగో చూసా.
ఇది గోల్డ్ రంగు నలకలు ఉన్నాయని తీస్తున్నాను నేను.
ఓహో అలానా? టాలెంట్ టాలెంట్ ఎంత టాలెంట్ ఎప్పుడు పెరిగింది నీలో?
ఓకే, నువ్వు ముదురు టెంక నా పక్కనకు వచ్చాకని,
ఇంత టాలెంటా? వావ్ నైస్.
ముదురు టెంక నా దగ్గరకు వచ్చాక వచ్చింది పేరు.
చాలా టాలెంట్ పెరిగింది కనకమ్మకి. ఇంక రామ్మా తల్లి.
పద నడిచేయండి, నేను తాళం తెప్పిస్తాను.
కనక వీర వార వీర సూర సూర కర్ణ కిర్ణ కర్ణ అర్ణ తర్ణ.
అశిల కుశల రాజ రోజ యేసు వెంకట సుబ్బలక్ష్మి.
నీ పేరా? మళ్ళీ ఒకసారి చెప్పు.
అశిల కుశల రోజ యేసు వెంకట సుబ్బలక్ష్మి.
కుశల రోజా యేసు వెంకట సుబ్బలక్ష్మి.
కానీ కనకం అంటారు, నేను పుట్టాక కలిసి వచ్చింది.
ఎంత పెద్ద పేరు ఎవడన్నా పిలుస్తాడా మనిషి అనేవాడు? ఒక్క పేరు పెట్టుకో, అన్ని పేర్లు పెట్టుకోకు.
నా ఇష్టం అది, నువ్వెవరు చెప్పడానికి అసలు? పిల్లే పిత్తిగాడు.
నేను పిల్లి పిత్తిగాడినేలే, నేను తోపని చెప్పట్లేదు. రా అన్న పోదాం.
ఏ బాంబు వేస్తావని చూస్తున్నారు అందరూ కూడా. ఎలాంటి బాంబు వేస్తావో కూడా తెలియదంట.
<laughs>
జాగ్రత్తగా ఉండి కనకమ్మ అంటున్నారు. మరి
అంటారు అంటారు. దాన్న మనం కిందికి పోదాం, వచ్చిద్ది.
ఆ సైడ్లో తగిలింది ఏ బాంబు
దా కిందికి రా, కింద ఉంటాం రా.
లోపల.
ప్రసాదు ఓ ప్రసాదు. ఓకేనండి, బాయ్ అండి.